హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని.
ఈరోజు నేను బేసన్ కోకోనట్ బర్ఫీ చేశానండి.
అయితే అసలు చాలా చాలా బాగుంటాయండి. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ బేసన్ కోకోనట్ బర్ఫీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం శనగపిండి కొబ్బరి బర్ఫీ చేసుకోవడానికి ఇలా ఒక ట్రే తీసుకోండి. ముందు దానికి నెయ్యి రాసి రెడీ చేసేసుకోండి. నెయ్యి రాసి పెట్టేసుకోండి రెడీగా. మనం బేసన్ కొబ్బరి బర్ఫీ చేసుకోవడానికి ఇలా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో నెయ్యి వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి. అది కరిగిన తర్వాత ఇలా ఒక కప్పు శనగపిండి వేసుకోండి. సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇలా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. ఇది చక్కగా వేగిపోయిందండి, తీసేద్దాం. మంచి స్మెల్ వస్తుంది. దీన్ని ఇలా ఒక ప్లేట్లో తీసేసుకోండి. అదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఇలా ఒక పచ్చి పచ్చి కొబ్బరి తీసుకోండి, ఒక కప్పు. మీరు మీకు ఇష్టమైతే పచ్చి కొబ్బరి తురుముకోండి, నేనైతే గ్రైండ్ చేసేసాను. ఇందులోకి మనం ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకుందాం. అదే కప్పుతోటి ఒక కప్పు పాలు పోసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలేనండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఈ శనగపిండి కూడా వేసేయండి. చక్కగా కలిపేసేయండి. ఇందులో ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపేసేయండి. కొంచెం ఉండలు ఉండలుగా ఉన్నా కూడా కాసేపటికి అది కలిసిపోతుంది, ఏమవదు. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండండి దగ్గరకు వచ్చే వరకు. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేయండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందాం. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందాం. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇది బాగా దగ్గరకు వచ్చేసిందండి, చూసారా? ప్యాన్ నుంచి కూడా విడిపోతుంది. మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకుని మొత్తం దాదాపు ఒక అరకప్పు పట్టిందండి నెయ్యి. ఇందులోనే యాలకుల పొడి వేసేసుకోండి.
ఇది దగ్గరకు వచ్చిందా లేదా అని తెలియటానికి కొంచెం తీసుకోండి. ఇలా తీసుకుని చేతికి నెయ్యి రాసుకుని ఇలా అనండి. ఉండలాగా అయిందంటే కనుక మనకి రెడీ అయిపోయినట్టే. చూసారా, ఉండలాగా అయిపోయింది. ట్రేలో వేసేసుకుందాం. దీన్ని చక్కగా ఈ ప్లేట్లో ఇలా సర్దేసేయండి నీట్గా. వీటి మీద కొంచెం బాదం పప్పు, పిస్తా పప్పు వేసుకుందాం. ఇలా ప్రెస్ చేయండి కొంచెం. ఇదిగోండి, ఇది చల్లారిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, మన బేసన్ కోకోనట్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ఆరిపోయింది. మీకు తొందరగా చల్లారాలి అనుకుంటే కనుక కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాను. చక్కగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకుందాం. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇంతేనండి, బేసన్ కోకోనట్ బర్ఫీ చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి, ఎంత బాగుందో. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి రోజు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి. ఒకసారి చేసి పెట్టింది మళ్ళీ రెండో రోజు తినమని తినరు. అందుకని ఇలా కొంచెం కొంచెంగా రోజుకో రకంగా వెరైటీగా చేసి పెట్టండి. అసలు టేస్ట్ అదిరిపోతుంది. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడైనా సరే ఇది చక్కగా చేసేయచ్చు సులభంగా. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటుందో. అసలు భలే ఉంటుందండి.